Puppy Creations.
Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఊరికి వెళ్తున్నాం, మా అత్తయ్య వాళ్ళతో కలిసి పోతున్నాం. వీళ్ళతో పోతున్నా ఎట్లుంటుందో జర్నీ అనుకున్నా, కానీ ఫుల్ ఫన్ ఉంది. అసలు వీడియో ఎండ్ వరకు చూడండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఈరోజు అయితే. అసలు ఒక దగ్గరికి అనుకుంటే ఒక దగ్గరికి వెళ్ళినాం. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాం. అసలు త్రీ థర్టీకే లేచినాం. లేచి అందరం రెడీ అయ్యేసరికి ఫైవ్ అవుతుంది. అప్పటికి ఒక బస్ మిస్ అయింది. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇంకో బస్ ఎక్కినాం. టూ డేస్ నుంచి అసలు ఫుల్ జర్నీ అవుతుంది నాకు. అంతకుముందు రోజు త్రీ థర్టీకే లేచిన, ఎగ్జామ్కి పోయిన హడావిడిగా. మళ్ళీ ఇవాళ త్రీ థర్టీకే లేచిన. అసలు నిద్ర అయితే లేదు, అసలు మస్తు నిద్ర వస్తుంది నాకైతే. ఇప్పుడే తెల్లారుతుంది మొత్తం, బాగుంది అసలు. మేమైతే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ వరకు హన్మకొండ బస్ స్టాప్లో అయితే దిగేసినాం. దిగినాక మా వాళ్ళు చాయ్ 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 అని అరుస్తున్నారు. చాయ్ పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే అసలు చాయ్ తాగను, కానీ తాగాల్సి వచ్చింది. నేను ఎర్లీ మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగలేదు. వరంగల్ బస్ స్టాండ్ నుంచి సీదా మాత్రం పాములపర్తి రామారావు దగ్గరికి వెళ్ళినాం. అది ఎక్కడ అనుకుంటున్నారా? వరంగల్ కిడ్స్ కాలేజ్ గ్రౌండ్స్కి ఎదురుగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళినాం. ఫుల్ రష్ ఉంది. అసలు మాకైతే అపాయింట్మెంటే దొరకలేదు సార్ది. సార్ ఈరోజు లెవెన్ వరకే చూశాడు, అందుకని దొరకలేదు. మేమైతే మార్నింగ్ పులిహోర కలుపుకొని వచ్చినాం. ఇక అదే ఫుల్ ఆకలి అవుతుంది. అప్ప లెవెన్ అవుతుంది. ఇక అందరికీ ఆకలి అవుతుంది. ఇక తినేద్దాం అనేసి అనుకున్నాం. ఇక అందరం హ్యాండ్ వాష్ చేసుకున్నాం, రెడీగా అయితే పెట్టుకున్నాం ప్లేట్స్ గిట్లా. సార్ అపాయింట్మెంట్ దొరకడం అంటే అసలు మామూలు విషయం కాదు. మా అందరికైతే ఫోర్ థర్టీకి అయితే అపాయింట్మెంట్ అయితే ఇచ్చిండు. అసలు యాక్చువల్గా టోకెన్ ఉండాలి, టోకెన్ లేకుండా అయితే అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం. మాకైతే లక్కీ అనుకోవచ్చు. నేను ఇంతకుముందు ఇక్కడికి వచ్చినా కాబట్టి నాకు అక్కడ సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నారు. అపాయింట్మెంట్ దొరికిన తర్వాతనే మేము అన్నం తినడం స్టార్ట్ చేసినాం. ఎందుకంటే అప్పుడు హ్యాపీగా ఫీల్ అయినాం. ఇంత దూరం వచ్చినందుకు అపాయింట్మెంట్ దొరుకుతుందో దొరకదో అని ఫస్ట్ అంతసేపటి దాకా ఫుల్ టెన్షన్ పడ్డాం. బాగానే అపాయింట్మెంట్ అయితే దొరికింది. ఇక ఇప్పుడు ఫ్రీగా తిందామనేసి అందరం అనుకున్నాం. మేమైతే పెట్టుకున్నాం. ఇక ఈరోజు అయితే చాలా మందిని సార్ ఇంటికి పంపించిండు. దగ్గర దగ్గర పదిహేను మందిని దాకా ఇంటికి పంపించిండు. ఆయన ఓపిక లేదంట చూడ్డానికి. మా అత్తయ్య వాళ్ళకి తెలీదు, వాళ్ళైతే షాక్ అవుతుర్రు ఇంత జనం వస్తున్నారు ఏంటి అని. నాకు అనుభవమే, నేను త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళినా. ఖచ్చితంగా సయాటికా ప్రాబ్లం ఉన్నా, స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్నా కంపల్సరీ ఇక్కడికి వస్తే ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. ఎట్లాంటి పైసలు అయితే తీసుకోరు. మేమందరం అయితే ప్లాన్ వేస్తున్నాం, మరి తిన్నాక ఎక్కడికి పోదాం, మరి ఫోర్ థర్టీ దాకా టైం ఉంది కదా అనేసి అనుకున్నాం. ఇక్కడ నుంచి థౌజండ్ పిల్లర్ టెంపుల్స్కి అయితే ఆటో మాట్లాడుకున్నాం. ఇక అక్కడికి పోయి అయితే కనీసం టైంపాస్ అన్న అవుతుంది అనేసి అనుకున్నాం. ఇక్కడెక్కడ కూర్చోవాలనేసి అక్కడ పోయి కూర్చుందాంలే అనేసి అన్నారు. మా అత్తయ్య నొప్పించడానికి నాకు చాలా టైం పట్టింది. వద్దులే ఇక్కడే ఉందాం, ఇక్కడే వెయిట్ చేద్దాం అనేసి మా అత్తయ్య. నేనైతే ఇంత దూరం వచ్చిర్రు కదా మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు అనేసి పోదాం పోదాం అన్నా. నేను already four five times already చూసిన, కానీ వాళ్ళు చూస్తారు కదా అనేసి తీసుకొని పోయినా. ఎంటర్ కాగానే మస్తు ఉంటుంది చూడ్రి, ఎంత గ్రీనరీ ఉందో, వావ్ మస్తు ఉంది అంటారు వీళ్ళు. వీళ్ళు మాత్రం ఇక దబ్బ దబ్బ పోతుర్రు, బాగుంది కదా అనేసి పోతూనే ఉర్రు. చెప్పులు ఎక్కడ ఇక్క ఇప్పాలా అని దోలాడుతుర్రు ఫస్ట్ అయితే. మాకైతే ఒక సంచి ఉంది, అదొక్కటి లేకపోతే బాగుండు, బాగా ఫుల్గా తిరుగుదాం. ఆ సంచి ఎక్కడ పెట్టాలో తెలియట్లే మాకైతే.
అది పట్టుకొనే తిరుగుతున్నాం మొత్తానికైతే. కానీ ఎండ మాత్రం ఇవాళ బాగా కొడుతుంది. నేనైతే రీల్స్ చేద్దామనేసి జుట్టు వేసుకున్నా ఇక్కడికి వచ్చినాకనైతే. జుట్టు బాగుంది అనేసి మా అత్తయ్య చూసింది. అద్దం దువ్వెన ఏది లేదు కదా, ఎట్లుంది అనేసి వాళ్ళనే అడుగుతున్నా. బాగానే ఉందన్నది. మా అత్తయ్య నేను వీడియో తీస్తా నువ్వు పోవే, నువ్వు ముందుకు పో అనేసి అంటుంది. వాళ్ళు మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. అసలు వీళ్ళతో ఇంత ఫన్ ఉంటుంది అనుకోలే నేను వస్తే. నాకైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. మేము పోయినడే సాటర్డే అయినా ఇంతమంది ఎందుకు వచ్చిరో తెలియదు. ఇది శివుని టెంపుల్ కాబట్టి మ్యాక్సిమం మండే రోజు ఎక్కువ మంది వస్తారు అనుకున్నా. కానీ ఇవాళ ఇవాళ చాలామంది వచ్చిర్రు. ఎందుకో మరి ఆ రోజు వీకెండ్ అనుకుంటా, అందుకే చాలామంది కనిపించిర్రు. నేను ఇంతకుముందు వెళ్ళిన సారి అయితే ఎప్పుడు కూడా ఇంతమంది రాలేదు. ఈసారి చాలామందిని చూసిన నేనైతే. బాగుంది టెంపుల్ అయితే సూపర్ ఉంటుంది. కాళ్ళు మాత్రం ఫుల్ కాలుతున్నాయి. లోపలికి చెప్పులు ఎలో లేవు కదా, బయటనే ఇప్పినాం కదా, ఫుల్ కాళ్ళు కాలుతున్నాయి. మా అత్త వీడియో మాత్రం సూపర్గా తీస్తుంది నన్ను. ఇక్కడికి వెళ్దాం దా అనేసి అన్న. ఇక్కడ మాత్రం నంది ఉంది. నాకు నంది అన్న ఆవులన్న చాలా ఇష్టం. మూగజీవాలు ఏ అయినా నాకు చాలా ఇష్టం ఈ మనుషుల కన్నా. నేను నందికి చెవులో చెప్తా అనేసి మా అత్తయ్యతో అంటే అంటుంది కదా, నందికి చెవులు పోయినాయి కదా అనేసి నవ్విస్తుంది నన్ను. చూడండి ఎట్లా నవ్విస్తుందో. మనందరి మాటలు విని విని పాపం దాని చెవులు కూడా పోయినాయి అసలు. కాకతీయులు అంటేనే అద్భుతమైన శిల్పకళకు నిదర్శనాలు వీళ్ళ కాలంలోనే ఉంటాయి. రామప్ప చెరువు, లక్నవరం చాలా మంచి మంచి ప్లేసెస్ కట్టించారు వీళ్ళు. మా అత్తోళ్ళకు కూడా ఏమో కోరికలు ఉన్నాయట, బాగా చెప్తున్నారు నందికి మాత్రం. అది విని శివునికి కూడా చెప్పినారు నాకు తెలిసి. టెంపుల్ లోపలికి అయితే ఫోన్ అలో లేదు. మేమైతే ఇగో ఫోన్ అలో లేదు కాబట్టి లోపలికి పోయి వస్తున్నా. దర్శనం అయితే అయింది. తర్వాత ఇక పెద్ద నంది ఉంది. ఇక వీళ్ళు చూసుకో ఫోటోలు మేము దిగుతాం మేము దిగుతాం అనుకుంటే ఎక్కడ ఫోటోలు ఎక్కడ కనిపిస్తే అక్కడ పోయి నిలబడితేనే ఎవరు. నేను అటు ఉన్నారని ఇటు తిరిగినా అయితే ఇటు తిరిగి చూస్తుర్రు. నిజంగా వర్షం సినిమా తీసింది ఈ నందేనే అసలు. ఈ నంది ఆ నంది నాకైతే తేడా కనిపిస్తుంది. ఎక్కడ తీసిరో ఏమో, అందుకే దాన్ని బాగా పరిశీలించి మరీ చూస్తున్నా. నన్ను వీడియో తీయంటే చూడు ఇక మా అత్తయ్య నన్ను అయితే అట్లా ఫోజ్ పెట్టు ఇట్లా ఫోజ్ పెట్టు అని చెప్తా ఉంది. మా అత్తయ్య మాత్రం సూపర్ చెప్తుంది. అసలు ఇప్పుడు ఇక పోదాం ఇక థౌజండ్ పిల్లర్స్ దగ్గరికి. నేను ఇప్పటికీ ఫోర్ టైమ్స్ వచ్చినా, ఎన్నిసార్లు వచ్చినా కానీ అవి మొత్తం కూలిపోయే ఉండేటి. ఈ మధ్య కట్టిర్రు, అంతకుముందు సారి తెలిసింది నాకు కట్టిర్రు అనేసి. మా ఫ్రెండ్ పోయి వచ్చింది, అక్కడ మొత్తం కట్టిర్రు అని చెప్పింది. ఈసారి ఎలా చేస్తున్నారు, ఎన్నిసార్లు వచ్చినా ఎప్పుడు కూలిపోయి ఉండేటి అవి అయితే మొత్తం. కానీ నాకు డౌట్, ఇందులో థౌజండ్ పిల్లర్స్ ఎక్కడున్నాయనేది నాకైతే అర్థం కావట్లేదు. థౌజండ్ పిల్లర్స్ ఉన్నాయనేది అంటారు కానీ ఎక్కడున్నాయో తెలియదు. అంటే అన్నిటిని కలిపి లెక్కేస్తారేమో మరి, అతికి అతికి ఉన్నాయి కూడా. మా అత్త నుండి సాయంత్రం దాకా టైం ఉంది కదా మనకైతే అపాయింట్మెంట్కి. ఇప్పుడు కూర్చొని థౌజండ్ పిల్లర్స్ లెక్క పెట్టవానే ఒకసారి అనేసి అన్నా. నాకైతే రావు, నేను బడికి కూడా పోలేదు, లెక్క పెడితే నువ్వు లెక్క పెట్టమ్మా అని చెప్తుంది. వీళ్ళని హాస్పిటల్కి తీసుకొచ్చిందే నడుము నొప్పులు ఉన్నాయని. వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మెట్లు ఎక్కిస్తున్నా, ఇంత ఇంత హైట్ ఉన్నాయి ఈ మెట్లు అయితే, పాపం ఎక్కలేకపోతుర్రు వీళ్ళైతే.
వీళ్ళతో వీళ్ళ మాటలకైతే ఫుల్ నవ్వుతున్నా నేను మాత్రం. ఈ వీడియోలో అయితే ఫుల్ నవ్వుతున్నా. అసలు వీళ్ళ వా వాయిస్ వస్తే బాగుండేది. అమ్మ ఈ గంటరైతే అయినా లోపలికి ఈ గోరి ఇక ముగ్గురు చిన్న దిగుతుంది మా అత్త, ఎక్కలేకపోతుంది, ఫుల్ హైట్ ఉంది ఇదైతే. లోపల మాత్రం బాగుంది, మధ్యలో సెంటర్లో గ్యాప్ ఇచ్చిర్రు, అన్ని పిల్లర్సే ఉన్నాయి. మ్యాక్సిమం కూర్చొని ఏం పని లేని వాళ్ళు మాత్రం లెక్క పెడితే ఖచ్చితంగా వెయ్యి స్తంభాలు అయితే ఖచ్చితంగా వెళ్తాయి. ఇక చూడుర్రి, ఇక మా వాళ్ళ వేషాలు చూడుర్రి, మామూలుగా ఉండవు. ఇట్లా దిగాలి ఇట్లా దిగాలని ఫోజులు పెడుతుర్రు. సర్లే అని వీళ్ళకి ఇంకెక్కువ మసాలా కలుపుతా నేనైతే. మా అత్తయ్య వాళ్ళేమో ఈ కోనేరు చూసి ఏమనుకుంటుర్రు అంటే రాణి అంటే ఇక్కడ స్నానం చేసేదంట, అందుకే కోనేరు కట్టించిరంట అనేసి చెప్తున్నారు. వాళ్ళైతే అట్లా అనుకుంటున్నారు. కానీ ఇది ఉన్నది గుడి కదా, గుడిలో ఎవరుంటారు, దేవుడు కదా. ఇక్కడ జస్ట్ ఇది కోనేరు, స్నానాలు చేసి గుళ్ళకి పోవడానికి. కానీ వీళ్ళంతా ఎట్లా అనుకుంటున్నారు అంటే ఇది రాణులు స్నానం చేసేది అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుర్రు. నాకు నవ్వు వచ్చింది. కానీ ఎంతైనా వెనకటోళ్ళే మంచోళ్ళు కదా, ఎందుకంటే వాళ్ళకి ఏ కల్మషం ఉండదు, చాలా ఫ్రీగా ఉంటారు ఎవరితో అయినా కానీ, ఎవరితో అయినా కానీ మస్తు మంచిగా మాట్లాడతారు. మా అత్త మాత్రం నన్ను రీల్స్ చేయి రీల్స్ చేయి అని మాత్రం ఎక్కడ చూసినా రీల్స్ చేయి వీడియోలు తీయి అని చెప్తుంది. మస్తు సపోర్ట్ చేస్తారు వీళ్ళైతే నాకు. ఇక పోతుర్రు, ఇక సంచులు బట్టి ఇక పోవాలి, మళ్ళీ అక్కడ డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది. ఇప్పుడు టైం అయితే రెండున్నర అవుతుంది. నా మాట అయితే అస్సలు వినట్లే. డాక్టర్ నాలుగున్నరకి వస్తాడు, నాలుగున్నర దాకా డాక్టర్ రాడు అంటే నన్ను నేను చెప్పినా వినట్లేదు వీళ్ళైతే అసలు. పోదాం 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 అనేసి ఇక్కడ చల్లగా ఉంది, ఇక్కడ కూర్చుందామంటే ఇక కూల్ వాటర్ తెచ్చుకున్నాం. ఎండ మాత్రం మస్తు కొడుతుంది అసలు ఇవాళ అయితే. అసలు ఇది వర్షాకాలం అన్నట్టే లేదు అసలు, అంత ఎండగా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఆటో బుక్ చేసుకొని డాక్టర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాం. సార్ ఈవినింగ్ వాళ్ళ హౌస్ దగ్గరే చూస్తాడంట, అక్కడికి హాస్పిటల్ దగ్గర చూడడు, వాళ్ళ ఓన్ హౌస్ దగ్గరే చూస్తాడు. ఇది వచ్చేసి మెట్టవాడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది వరంగల్లోనే. మళ్ళీ అక్కడికి పోయినాం, ఇక ఆటో బుక్ చేసుకు. వీళ్ళు నేను చెప్తే వింటారా, ఒక్కడు కూడా వినరు. అందుకే అక్కడ పోయినాక అక్కడ ప్లేసు లేదు, కూర్చోడానికి ఉండదు, అది ఆ గల్లీలో ఉంటుంది ఇల్లు, అక్కడ కూర్చోడానికి ఉండదంటే నా మాట వినలేదు. ఇక్కడ కూర్చుందాం అంటే పోదాం పోదాం అన్నారు. డాక్టర్ అయితే ఫైవ్కి వచ్చిండు, మాకైతే తొందరనే అయిపోయింది, ఎమ్మటే చూయించుకున్నాం. ఇక మళ్ళీ చూయించుకొని బస్ స్టాండ్కి అయితే ఆటో ఎక్కి ఇక పోయినాం. ఇంటికి పోయేసరికి అయితే నైన్ థర్టీ అయింది, మేము సిక్స్కి ఎక్కినాం. ఓకే బాయ్ మరి.